అడిగిన ప్రశ్నలతో అలేఖ్యకు దిమ్మ తిరిగే షాకిచ్చిన ఆదిత్య ఆనందంలో కుట్టి. ఎందుకు జ్యోతి ఏం ప్రశ్నలు అడిగింది? మరి ఆదిత్య అలేఖ్యకు దిమ్మ తిరిగేలా ఏం చెప్పాడు, ఏం చేశాడు? ఇక కుట్టి ఆనందపడటానికి కారణం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక అలేఖ్య అయితే చాలా పెద్ద ప్లాన్ చేసింది. తన కాలేజ్ ఫ్రెండ్స్ ని, అంటే ఆదిత్యకు తనకు ఉన్నటువంటి కామన్ ఫ్రెండ్స్ ని పిలిపించి ఆనంది ముందే వాళ్ళు ఆదిత్యను నిలదీసేలా చేసింది. అసలు మీరు తిరగని పార్కులున్నాయా? మీరు వెళ్ళని రెస్టారెంట్స్ ఉన్నాయా? మీరు చేయని అంటే షాపింగ్ చేయని షాపింగ్ మాల్స్ ఉన్నాయా? అంతలా మీరిద్దరూ కూడా ఒక్కటైపోయారు. అలా ఒక్కటైన మీరిద్దరూ పెళ్లి చేసుకోవటం నిజంగా చాలా సంతోషంగా ఉంది అని చెప్పని అంటారు. దాంతో ఆదిత్య మా ఇద్దరికి పెళ్లి కాలేదు అని చెప్పేలోపే వాళ్ళు ఇంకా ఇంకా మాట్లాడుతూ ఉంటారు. ఇక అలేఖ్య వేసిన ప్లాన్ ప్రకారం మొత్తానికి ఆదిత్య మాట్లాడలేని పరిస్థితుల్లో నిలబెట్టేస్తారు. ఈలోపు ఆనంది వచ్చి ఎదుటి వాళ్ళు చెప్పేది కూడా వినాలి, ఆయన భార్యను నేను అని చెప్పానంటే భార్యవు నువ్వా, నువ్వెలా భార్యవవుతావు? అసలు క్షణం కూడా ఒకరినొకరు వదులుకోకుండా ప్రేమించుకున్న వాళ్ళిద్దరూ దూరం అవడం ఏంటి? ఆదిత్య, మేం చెప్పేది విను, ఇప్పటికైనా పర్వాలేదు, అలేఖ్యకు అన్యాయం చేయకు, తన్ని పెళ్లి చేసుకో, ఈ అమ్మాయికి విడాకులు ఇచ్చేసాయి, అదే కరెక్ట్ కదా అని చెప్పని అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పని అంటూ ఉండగానే అలేఖ్య ఏ ఊరుకోండే, ఏం మాట్లాడుతున్నారు, పదండి అని చెప్పి వాళ్ళని పంపించేసి ఆది సారీ ఆది, వాళ్ళు అలా మాట్లాడతారనుకోలేదు అని చెప్పని అంటుంది. ఇక తను వెళ్ళిపోయిన తర్వాత మీరైనా వాళ్ళని ప్రశ్నించాలి కదా, ఖండించాలి కదా, ఎందుకు సైలెంట్ గా ఉన్నారని ఆనంది అంటే కింద వెయిట్ చేస్తున్నారు పద అని ఆదిత్య వెళ్ళిపోతాడు. దీన్ని నేను ఎలా అర్థం చేసుకోవాలి? అంటే ఆయన అనవసరంగా నన్ను పెళ్లి చేసుకున్నానని ఇప్పుడు బాధపడుతున్నారా, లేదా అలేఖ్యను నేను పెళ్లి చేసుకోవాలా అని చెప్పని ఆలోచిస్తున్నారా? ఏమీ అర్థం కావట్లేదని ఆనంది అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటున్న ఆనంది ఇక కిందికి వచ్చి ఆదిత్య తన మెడలో పెట్టిన తలలో పెట్టినటువంటి పువ్వులను చూస్తూ, ఈ పువ్వులు ఎప్పటికీ ఇలాగే ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ వీటి జోలికి ఎవ్వరూ రాకూడదు, ఎందుకంటే నా మాంగళ్యం నా భర్త, తనని నేను సంతోషంగా చూసుకోవాలి, తను నాతో సంతోషంగా ఉండాలి, మధ్యలో ఎన్ని తుఫాన్లు వచ్చినా తట్టుకుని నిలబడాలి, నా భర్తను మాత్రం నేను వదులుకోకూడదు అని మనసులో అనుకుంటూ ఇక తను ఆదిత్య తన తలలో పెట్టిన పూల విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఆనందపడుతుంది. కిందికొచ్చేలోపు ఇక అందరూ కూడా వచ్చేస్తారు. అందరూ కలిసి పూజ దగ్గర కూర్చుంటారు. ఎవరి భర్తల పక్కన ఆ వాళ్ళ భార్యలు కూర్చుని పూజ నిర్వహిస్తూ ఉండగా ఇంకెవరైనా రావాలా అని పూజారి గారి అడగడంతో జీవన అయితే అలేఖ్య రావాలి అని చెప్పని అంటుంది. అలా అనేసరికి ఇక అలేఖ్య ఎందుకు వస్తుంది, తన ఇంట్లో మనిషి కాదు కదా అని చెప్పనంటే ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఈ ఇంట్లో మనిషే కదా అని సూర్య అంటూ రామ్మ అని చెప్పి అలేఖ్యను పిలుస్తాడు. ఇక అలేఖ్య వచ్చి కూర్చుంటుంది. అలా కూర్చున్న తర్వాత పూజ అయితే మొదలవుతుంది. పూజ జరుగుతూ ఉండగా అలేఖ్య అయితే వచ్చి డైరెక్ట్గా ఆదిత్య పక్కనే కూర్చోవటంతో ఇక నల్లపూసలు వెయ్యాలి అని చెప్పి చెప్పటంతో ఇక నల్లపూసలు వేయటానికి ఆది ప్రిపేర్ అవుతూ ఉండగా అలేఖ్య తన చేతిలో ఉన్న నల్లపూసలు తీసి ఇక ఆదిత్యతోటి ఇది నా మెళ్ళో వేయించుకోవాలి అని చెప్పని అంటూ ఉంటుంది. ఆ మాటలకు ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. పద్దు అడ్డం కూడా చెప్తుంది. ఇక ఈలోపు జ్యోతి కల్పించుకొని, ఏం మాట్లాడతావు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, అది నీకు సంబంధం లేని విషయం, మాట్లాడవలసింది ఆదిత్య, నువ్వు మాట్లాడకు అంటూ, ఏంటా లేఖ్య ఏమంటున్నావు నువ్వు అనగానే, మీరే న్యాయం చెప్పండి, మీరు చదువుకున్న వాళ్ళు, ఇంకా చెప్పాలి అంటే మీకు తెలియని విషయాలంటూ ఏమీ లేవు, కాబట్టి మీరే న్యాయం చెప్పండి, నన్ను ప్రేమించిన ఆదిత్య ఆనంద్ని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పని అంటే, అవును కరెక్ట్ కాదు, కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటావు అని జ్యోతి అడుగుతుంది. నన్ను తను పెళ్లి చేసుకోవాలి, తన భార్యగా నాకు స్థానం ఇవ్వాలి అని చెప్పని అంటుంది. అప్పుడు సునంద వెంటనే, ఏం మాట్లాడుతున్నావు, మీ నాన్న మీ ఇద్దరికి పెళ్లి చేయటం ఇష్టం లేదని నేను తీసుకెళ్లిపోయాడు కదా అని చెప్పని అనగానే, అయితే ఆది ఇష్టపూర్తిగానే ఆనంది మెళ్ళలో తాళి కట్టాడా? కాదు కదా, తన మనసులో నేనుండగా తను తప్పని పరిస్థితుల్లో మీకోసం తాళి కట్టాడు. కానీ మా అమ్మ నాన్న వేరే పెళ్లి చేస్తాను అన్నా కూడా వాళ్ళని వదిలించుకుని నేను వచ్చేశాను. అంటే మా ఇద్దరి మధ్యన ప్రేమ బంధం అలాగే ఉంది, నన్ను నిలబెట్టుకోటాకే నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పని అంటుంది అలేఖ్య. ఈలోపు జ్యోతి ఆదిత్య వంక చూస్తూ, దీనికి సమాధానం చెప్పాల్సింది, ఈ సవాలుకి లేదా ఈ చిక్కుముడికి విప్పాల్సింది నువ్వే, కాబట్టి ఏం చేయాలో చెప్పాది అని చెప్పని అంటుంది జ్యోతి. ఒక్కసారిగా ఆదిత్య కోర్టు తన బాల్ తన కోర్టులోకి వచ్చేసరికి ఏం చేయాలో అర్థం కాక నిలబడి చూస్తూ ఉంటాడు. చెప్పాలి అది, నువ్వు అలా సైలెంట్గా ఉంటే కాదు, అలేఖ్యకి ఇంట్లో స్థానం ఇచ్చింది అంటే పరిస్థితిని బట్టి మీ అమ్మాయి అయినా ఉండాల్సిందే అని చెప్పి పట్టుబట్టింది నువ్వు. ఎన్నిసార్లు పద్దు ఇంకా సింహాద్రి వాళ్ళింటికి తీసుకెళ్తామన్నా కూడా వీల్లేదు అన్నావు, సీను పెళ్లి చేసుకున్నాను తీసుకెళ్తాను అన్నా వీల్లేదు అన్నావు, అలేఖ్య ఇక్కడే ఉండాలి అన్నావు, కాబట్టి నువ్వే దీనికి సమాధానం చెప్పాలి అని చెప్పని అంటుంది ఇక జ్యోతి అయితే. ఆదిత్య అలా చూస్తూ ఉంటాడు. పక్కనే ఉన్నటువంటి ఆనంది ముఖం చూస్తూ ఉంటే ఆనంది కళ్లల్లో కన్నీరు అలా ఉబుకుతూ ఉంటాయి. వాటిని కిందికి రాల్చకుండా పూజ డిస్టర్బ్ కాకూడదు అని చెప్పి ఆనంది చేస్తున్న ప్రయత్నం ఆదిత్యకి అర్థం. ఇక వెంటనే ఆదిత్య అలేఖ్య వంక చూస్తూ, అలేఖ్య నువ్వు మాట్లాడుతుంది తప్పు, ఇక్కడ జరుగుతున్న పూజ భార్యాభర్తలకు సంబంధించింది, కాబట్టి నేను నల్లపూసలు ఆనంది మెడలోనే వెయ్యాలి అని చెప్పని అంటే మరి నా పరిస్థితి ఏంటాది, ఏం చేయాలి నేను, బ్రతకాలా చావాలా, ఏదో ఒకటి చెప్పు, నువ్వు చెప్పిందే చేస్తాను, బ్రతకాలి అంటే నీదానిగా మాత్రమే బ్రతుకుతాను, లేదా చచ్చిపోతాను అంటూ మాట్లాడుతున్న అలేఖ్య మాటలకు, చూడు అలేఖ్య, నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేసి నీ సొంతం చేసుకోవాలని చెప్పని అనుకుంటున్నావు, అది కుదరదు, ఎందుకంటే నాకు ఆల్రెడీ పెళ్ళయింది, ఆనందితో నా జీవితం మొదలైంది అనగానే అబద్ధం, నువ్వు ఆనందితో నీ జీవితాన్ని మొదలు పెట్టలేదు, మొదలు పెట్టవు కూడా, ఎందుకంటే నీ మనసు నిండా నేనున్నాను కాబట్టి. ఆనందితో కేవలం నువ్వు పెళ్లి మాత్రమే చేసుకున్నావు, మీరిద్దరూ భార్యాభర్తలుగా ఒకటి కాలేదు అంటూ మాట్లాడుతున్న మాటలకు అది మా స్వవిషయం, మా పర్సనల్ మ్యాటర్స్లోకి నువ్వు మాట్లాడటానికి వీల్లేదు అలేఖ్య, నువ్వు వచ్చిన దానివి, నీ ఆరోగ్యం సరైంది కాబట్టి ఇప్పటి వరకు వాళ్ళు పంపుతాను అన్నా వద్దు అంటూ నేనే ఇక్కడ ఉంచాను, కానీ నీ మనసులో ఇలాంటి ఆలోచనలు పెరుగుతున్నాయన్నప్పుడు నేనే ఆలోచించాలి అంటూ ఉండగా వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో ఏం మాట్లాడుతున్నావు అది, ఇప్పుడు పొమ్మంటే అది ఎక్కడికి పోతుంది అని చెప్పని అంటే, చూడండి ఇది మీ లైఫ్కి సంబంధించిన విషయం కాదు, నా జీవితానికి సంబంధించిన విషయం, నేను నిర్ణయం తీసుకోవాల్సిన విషయం, కాబట్టి మీరెవరూ మాట్లాడకండి అని చెప్పేసేసి ఇక ఆదిత్య అంటాడు. అలేఖ్య వెంటనే అయితే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను ఆది అని అనగానే అలాగే నీ ఇష్టం అంటాడు ఆదిత్య. ఇక అలేఖ్య ఇంకా ఎమోషనల్గా కాస్త బ్లాక్మెయిల్ చేయాలి అని చెప్పి గబగబా వెళ్లి సూట్ కేసు సర్దుకుని బయటకు వస్తుంది. అలా వచ్చినటువంటి అలేఖ్యను చూస్తూ ఉంటాడు. ఆపడేంటి, ఎందుకు ఇలా ఆపకుండా సైలెంట్గా ఉన్నాడు అని చెప్పని అనుకుంటూ ఇక వెంటనే అలేఖ్య, రండి, మీరు నా కోసమే కదా ఇక్కడ దాకా వచ్చారు, మా ప్రేమ చచ్చిపోయింది, ఇక ఈ అలేఖ్య కూడా చచ్చిపోతుంది, మీరు ఇక్కడ కూర్చోవాల్సిన అవసరం లేదు అని తన ఫ్రెండ్స్ని పిలుస్తుంది అలేఖ్య. దాంతో ఇక వెంటనే ఆది అయితే కొంచెం అలేఖ్య వైపుకి మనస్సు మళ్ళుతోంది అని చెప్పి అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోతాడు. ఆనంది కూర్చుని అలా చూస్తూ ఉంటుంది. అలేఖ్య ఇంట్లో నుంచి కదిలిపోతుంది. ఏంటే ఆది ఎక్కడ ఆపకుండా సైలెంట్గా తన గదికి వెళ్ళిపోయాడు అంటే తనే వస్తాడు, వెయిట్ చేయండి అంటుంది. ఇక గేటు బయటకు వెళ్ళిపోయినా కూడా ఆదిత్య రాకపోవటంతో ఏం మాట్లాడాలో అర్థం కాక అలా నిలబడి ఉంటాడు. అలా నిలబడి ఉంటుంది అలేఖ్య. గబగబా ఆది కిందికి వస్తూ ఉంటాడు. అప్పుడు మాట్లాడుతుంది జ్యోతి, ఎక్కడికి వెళ్తున్నావు ఆదిత్య అంటుంది. అలేఖ్య వెళ్ళిపోతుందాంటీ అని చెప్పని అంటాడు. అలేఖ్య వెళ్ళిపోతే ఇప్పుడు ఆనంది కూడా వెళ్ళిపోతుంది. అప్పుడు ఎవరి కోసం పరిగెడతావు? ఆనంది కోసమా, అలేఖ్య కోసమా? నీ జీవితాన్ని పంచుకుని నీతో జీవితాంతం ఉండాలి అని చెప్పి మీ ఇద్దరూ ఒక్కటయ్యారు. మరి అలాంటి మీ జీవితాన్ని వదిలేసి నిన్ను వదులుకుని వెళ్ళిపోయినటువంటి తన కోసం నీ భార్యకు అన్యాయం చేయటం కరెక్టేనా? ఒక పంచెయ్యి, ఆనంది మెడలో ఉన్న తాళి తీసి అలేఖ్య మెడలో కట్టేసేయ్. ఆనందిని మేం మా ఇంటికి తీసుకెళ్లిపోతాం, ఇక నీకు ఎటువంటి అడ్డు ఉండదు. సునంద గారు దీన్ని సమర్థిస్తే నిన్ను ఈ ఇంట్లోనే పెట్టుకుంటారు, లేకపోతే బ్రతకడం చేతకాని వాడివి కాదు కదా, అలేఖ్యతోనే బ్రతుకు, సమాజంలో అందరికీ కూడా చాలా మంచి సందేశాన్ని ఇచ్చి బ్రతుకు అంటుంది. ఆంటీ అలా మాట్లాడతారేంటి, అలేఖ్య అన్యాయం అయిపోతుంది అంటే తన తల్లిదండ్రులు ఉన్నారు అది, ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావు. అలేఖ్య నీకోసమే పుట్టింది, నువ్వు లేకపోతే చచ్చిపోతుంది అని ఆ భ్రమలో నుంచి బయటికి రా అని అంటూ ఉంటే ఇక జ్యోతి అన్న మాటలతో ఆది ఆలోచనలో పడతాడు.
ఆనంది మెడలో నుంచి పసుపుతాడు తీసి అలేఖ్య మెడలో కట్టు అన్న మాటలు గుర్తుకొచ్చి ఇక ఆది అయితే చాలా బాధపడుతూ తప్పైంది, సారీ ఆంటీ అంటూ పైకి వెళ్ళిపోతాడు. అలేఖ్య ఇదంతా గుమ్మంలో నిలబడి చూస్తూనే ఉంటుంది. ఆది అలా వెళ్ళిపోవడంతో ఏం చేయాలో అర్థం కాక ఇక్కడ దాకా తీసుకొచ్చి తప్పు చేశానా అని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ వన్స్ బయటికి వెళ్ళిపోయిన తర్వాత తను మళ్ళీ లోపలికి రావాలన్నా అయ్యే పరిస్థితి కాదు కాబట్టి అలా నిలబడిపోయేసరికి సునంద వచ్చి మొక్క మీదే తలిపేస్తూ ఇంకొకసారి ఈ గుమ్మంలోకి రాకు, వెళ్ళి మీ అమ్మ నాన్న దగ్గరుంటావో ఇంకెక్కడుంటావో నీ ఇష్టం, నా కొడుకు ఇక నీ దగ్గరికి రాను అని చెప్పకనే చెప్పేశాడు, నీ గురించి నాకు అనవసరమని చెప్పకనే చెప్పేశాడు అని అంటూ ఉంటుంది. దాంతో ఇక అలేఖ్య బయటికి నడుస్తుంది. ఆనంది అయితే సమాధానాన్ని బాగా చెప్పారు ఆదిత్య గారు అని చెప్పని అనుకుని ఇక పూజ పూర్తి చేసి నల్లపూసలు తీసుకెళ్లి ఆదిత్య చేతికిస్తుంది. తన చేత్తో తను ఆదిత్య ఆనంది మెడలో నల్లపూసలు వేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.